srikalahasthi లో PetaBrothers ఆధ్వర్యంలో శ్రీమతి డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం. పవన్ కళ్యాణ్ ఆశయంలో భాగంగా srikalahasthi లో ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ నందు PetaBrothers ఆధ్వర్యంలో అరవై నాలుగవ వారం శ్రీమతి డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమంను పవన్ కళ్యాణ్ ఆశయాల కృషి కోసం పనిచేసే janasena నాయకులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం నిర్వాహకులు పేటా చంద్రశేఖర్, పేటా చిరంజీవి, మణి, నవీన్, మునిచంద్ర, దినేష్, రాజా, తేజ, చందు, సాయి, గోపి, ప్రభాకర్, వీర మహిళలు బత్తెమ్మ, పద్మ, శకుంతలమ్మ తదితరులు పాల్గొన్నారు.